మిత్రులారా, welcome to B V R T V official. నేను మీ బీవీఆర్ రావుని. మరో రెండు నెలల్లో అమెరికాలో అధికారం మారబోతోంది. ఇదే తరుణంలో మూడో ప్రపంచ యుద్ధానికి మార్గాలు పడుతున్నాయి. కొత్త అధ్యక్షుడిగా ట్రంప్ రాకముందే జో బైడెన్ తన ముద్రను ప్రపంచంపై వేయటానికి ప్రయత్నిస్తున్నారు. ఉక్రెయిన్ రష్యా యుద్ధాన్ని ట్రంప్ ఆపేస్తానని హామీ ఇవ్వగా, ఈ యుద్ధాన్ని ప్రపంచ యుద్ధంగా మార్చడానికి బైడెన్ అడుగులేస్తున్నాడట. అయితే ఈ చర్య మూడో ప్రపంచ యుద్ధాన్ని ఖాయం చేస్తుందని రష్యా చెబుతోంది. ఇంతకీ ఏం జరుగుతోంది? బైడెన్ తీసుకున్న షాకింగ్ నిర్ణయం ఏంటి? దీనికి రష్యా ఎలాంటి సమాధానం ఇవ్వనుంది? ఈ యుద్ధం ప్రపంచ యుద్ధంగా మారుతుందా? వరల్డ్ వార్ తప్పదా? సో ఉక్రెయిన్ రష్యా యుద్ధం ప్రపంచ యుద్ధంగా మారనుందా? బైడెన్ వెళ్ళబోతూ వెళ్ళబోతూ ఆఖరి చిచ్చు రగిల్చారా? అమెరికా ఒక్క డెసిషన్ ప్రపంచాన్ని బూడిద చేస్తుందా? ఆగుతుందనుకున్న యుద్ధం అంతానికి దారితీస్తుందా? పరిస్థితులన్నీ చూస్తుంటే ప్రపంచ యుద్ధం తప్పదన్నట్లే కనిపిస్తున్నాయట. చాలా ఆందోళనకరంగా కదా. మరో రెండు నెలల్లో గద్దె దిగబోతున్న జో బైడెన్ తీసుకున్న ఒక్క నిర్ణయం వరల్డ్ వార్ ఆందోళనను మరింత పెంచింది. ఒకవైపు ట్రంప్ యుద్ధాలను ఆపుతామంటూ అమెరికా ఎన్నికల్లో గెలిస్తే, జో బైడెన్ మాత్రం దానికి భిన్నంగా అడుగులేస్తున్నాడు. ఎప్పటి నుంచో అదిమిపెట్టిన ఆఖరి అస్త్రాన్ని సెండ్ ఆఫ్ బహుమతిగా ఉక్రెయిన్కి ఇచ్చి పెద్ద బాంబు పేల్చారు. మరో రెండు నెలల్లో అధికార పీఠం దిగబోతున్న సమయంలో ప్రపంచానికి కూడా షాక్ ఇచ్చారు. అమెరికా పంపించిన కీలకమైన ఆయుధాలను స్వేచ్ఛగా వినియోగించవచ్చని ఉక్రెయిన్కు అనుమతించారు. నిన్నటి వరకు ఈ ఆయుధాలను ఉక్రెయిన్ భూభాగంలోకి చొచ్చుకొచ్చే రష్యా దళాలపై దాడికి మాత్రమే వినియోగించాలి. కానీ ఇప్పుడు డైరెక్ట్గా రష్యా లోపల దాడి చేయడానికి బైడెన్ గ్రీన్ సిగ్నల్ ఇచ్చారట. ఎప్పటి నుంచో వస్తున్న రష్యా బెదిరింపులను పక్కన పెట్టి మరీ బైడెన్ ఈ నిర్ణయం తీసుకున్నారు. దీంతో రష్యా ఉక్రెయిన్ యుద్ధంలో ఆఖరి అంకం స్టార్ట్ అయ్యేటట్లే ఉంది. ఎంత వినాశనం కదా, వినాశనానికి విపరీత బుద్ధి అన్నట్టు. ఇప్పుడు అమెరికా ఇచ్చిన లాంగ్ రేంజ్ మిస్సైళ్లను రష్యా లోపల దాడి చేయడానికి ఉక్రెయిన్ ఉపయోగించనుంది. ఈ అవకాశం కోసం ఉక్రెయిన్ ఎప్పటి నుంచో అమెరికాను బతిమాలుతోంది. కాగా మరో రెండు నెలల్లో అధికారం నుంచి దిగుతున్న బైడెన్ దీనికి మొదటిసారి అనుమతించారు. పశ్చిమ రష్యాలోని క్రుక్స్ ప్రాంతంలో ఉక్రెయిన్ దళాలతో యుద్ధం చేయడానికి ఇటీవల ఉత్తర కొరియా పదకొండు వేల మంది సైనికులను పంపగా, ఈ చర్యకు వ్యతిరేకంగా అమెరికా ఈ నిర్ణయం తీసుకున్నట్లు తెలుస్తుంది. అయితే ఈ అడుగు అమెరికా విధానంలో పెద్ద మార్పుకు సూచనగా కనిపిస్తుంది. డొనాల్డ్ ట్రంప్ అధికారం చేపట్టిన తర్వాత ఉక్రెయిన్కి ఇచ్చే సహకారాన్ని పరిమితం చేస్తానని చెప్పారు. అలాగే యుద్ధాన్ని కూడా ఆపడానికి చర్యలు తీసుకుంటామని హామీ ఇచ్చారు. అయితే దానికి భిన్నంగా బైడెన్ నిర్ణయం ఉంది. బైడెన్ అనుమతితో ఆర్మీ టాక్టికల్ మిస్సైల్ సిస్టమ్ అని పిలిచే లాంగ్ రేంజ్ మిస్సైల్స్తో పాటు రష్యాలో దాడి చేయడానికి ఉక్రెయిన్ సిద్ధమైందట.
అమెరికా ఇచ్చిన అనుమతి గురించి ఉక్రెయిన్ అధ్యక్షుడు జెలెన్స్కీ ఇప్పటి వరకు స్పష్టంగా స్పందించినప్పటికీ నర్మగర్భంగా సంచలన వ్యాఖ్యలు చేశారు. అమెరికా ఆయుధాలను ఉపయోగించే విషయంలో ఆంక్షలను ఎత్తివేయడం కంటే రష్యన్లను తరిమి కొట్టడానికి ఉపయోగించే క్షిపణుల సంఖ్య చాలా ముఖ్యమైనదంటూ వ్యాఖ్యానించారు. మీడియా కథనాల్లో ఉక్రెయిన్కు అనుమతి వచ్చిందంటూ చాలామంది మాట్లాడుతున్నారని, కానీ కేవలం మాటలతో దెబ్బలు తగలవు, ఇకపై రాకెట్లే మాట్లాడతాయి అంటూ సంచలనమైన వ్యాఖ్యలు చేయడం జరిగింది. సో అసలు ఈ పరిస్థితులు ఎక్కడికి దారితీస్తాయి? మూడో ప్రపంచ యుద్ధం ఏంటి? ఏమిటి ఈ మానవాళి ఏమైపోతుంది? దీన్ని ఆపేవాళ్ళు ఎవరు లేరా? భగవంతుడా నువ్వే చూడాలి ఇంకా.